ఆరు ఉంటాయి, కానీ కార్పొరేషన్లకి చైర్మన్లు ఉంటారు, అందులో డైరెక్టర్లు ఉంటారు, ఆఫీసులు ఉంటాయి, కార్లు ఉంటాయి. కానీ ఒక్క బీసీ కూడా ఈ రాష్ట్రంలో ఒక్క లోన్ కూడా ఉండదు. అవునా కాదా? అలాగే ఎస్సీ కార్పొరేషన్ ఉంది ఈ రాష్ట్రంలో. ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలు చేశాడు, మూడు చైర్మన్లు ఇచ్చాడు. కానీ ఎస్సీ సంక్షేమ మంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి కానీ ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో ఒక్క లోను కూడా ఇవ్వలేదు. అదే గడిచిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నారా chandrababu naidu గారు ముప్పై వేల రూపాయలు ఉండే సబ్సిడీని లక్ష ఇరవై వేల రూపాయలకి పెంచి మరి వేలాది మందికి, లక్షలాది మందికి, దళితులకి, ఎస్టీలకి, బీసీలకి లోన్లు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం గత ప్రభుత్వాన్ని. అందుకే ఈరోజు మనందరము కూడా ఒకటే కోరుకోవాలా, అదేంటంటే ఏదైతే chandrababu naidu గారు అలుపెరగకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడటానికి నిరంతరము శ్రమిస్తున్నారో ఆయన కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఈ రాష్ట్రం కోసం తన యొక్క గొప్ప సినీ జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి ఆ రోజు ఈ రోజు ఆయన ముందుకు వచ్చారో, ఇద్దరు కలయికలో మనందరము కలిసి ఈ జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మనందరము సహకరించాలని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.
మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, జనసేన పార్టీలో ఈ మధ్యనే జాయిన్ అయినటువంటి శ్రీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రోజున తాడేపల్లిగూడెం నడిబొడ్డులో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిపి మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ప్రప్రథమంగా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు బుద్ధులు పెద్దలు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ నేనే పిలుస్తానులే, వాళ్ళ ఎంట్రన్స్ పిలుస్తున్నాను.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తువిచ్చే.
అలాగే కదా,
గలగల గల గాజులెగిరే గుండాలకు గుండె చెదిరే.
వాళ్ళు పిలుస్తా ఉన్నాను, వాళ్ళు వస్తున్నారని చెప్తాను, వస్తున్నారని చెప్తాను.
మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారవేసి కంచి కొట్టు. అన్న పెట్టే అక్కోనురా.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నుదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
ఆశ వచ్చే, సేన వచ్చే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగు.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.